రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనము. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము తీవ్రమైనటువంటి దుఃఖములో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, నలిగిపోయినప్పుడు, దిగులు చెందుతూ ఉన్నప్పుడు, భయాలలో ఉన్నప్పుడు, మనకు ఏమీ దిక్కుతోచని స్థితిలో మనము అన్ని సహాయాలు వెతికిన తర్వాత దేవుని యొద్దకు వస్తాము. వచ్చి ఎలుగెత్తి ఆయనకు మొరపెడతాం. ఎందుకంటే అది హృదయంలో నుంచి వచ్చేటువంటి బాధ, అది తట్టుకోలేనటువంటి వేదన. కాబట్టి ఇక ఎలాగ దానిని మనము అణచాలి అనేది మనకు తెలియదు. అందుకు మనకు తెలిసినా తెలియకపోయినా మన నోట నుండి మొర్ర అనేది వచ్చేస్తుంది దేవునికి. దేవుణ్ణి అప్పుడు సంపూర్ణంగా హృదయపూర్వకంగా ఆరాధిస్తాము. దేవుని యొక్క సన్నిధానం మనకు తోడుగా ఉండాలి. ఆయన హస్తబలము మనకు కాపుదలగా ఉండాలి. ఆయనే మనల్ని నడిపించాలి, ఆయనే మనల్ని విడిపించాలి, దీని నుండి మనలను తప్పించి మనకు సహాయము చేయాలి అని బలముగా కోరుకుంటాం. అప్పుడు మనం ఇక చుట్టుపక్కల ఉన్నవారిని పట్టించుకోము, పరిస్థితులను పట్టించుకోము, ఎలుగెత్తి దేవునికి మొర పెడతాం. ఎందుకంటే ఆ బాధ, ఆ వేదన అంత తీవ్రతరమైపోయింది. మామూలుగా అంత ఎక్కువ కష్టం లేనప్పుడు ప్రార్థన చేయాలి అంటే సిగ్గుపడతాం. నలుగురు వింటారు, వాళ్ళు అది అంటారు, నవ్వుతారు, ఇది ఏదో ఒక రీతిగా కొంచెం సిగ్గు చాటుగా చేసుకుంటాం. అదే ఇక భయంకరము, కళ్ళ ముందు ఇక జరగరాంది జరిగిపోతుంది. అప్పుడు నిన్ను నీవు అంచుకుంటావా? పక్కన ఎవరి గురించి అన్న ఆలోచిస్తావా? ఎదురుగా ఉన్నవారు నువ్వు ప్రార్థన చేస్తారంటే వాళ్ళు నవ్వుతారనుకొని ఇంకా ఆలోచన వస్తుందా? రాదు. దేవుడే సహాయం చేయాలి. మొర్ర పెడితేనే దేవుడు తప్పనిసరిగా నన్ను విడిపిస్తాడు అనేటువంటి ఆలోచనే నీ హృదయంలో నిండిపోయి నీ మదిలో అదే తిరుగుతూ ఉంటుంది. అప్పుడు నీవు ఎలుగెత్తి మొర్ర పెడతావు. అది మామూలుగా ఎంత శ్రమను బట్టి అంత ప్రార్థన చేస్తారు విశ్వాసులు, అలవాటు అయిపోయింది. కానీ అట్లా కాదు, మంచిదే. శ్రమ ఎక్కువైనప్పుడు ఇంకా ప్రార్థన చేయటం మంచిదే. కానీ అనుదిన ప్రార్థన నిన్ను అనేక గండాల నుంచి కాపాడుతూనే ఉంటుంది. దానిలో నీకు శక్తిని అనుగ్రహిస్తూనే ఉంటుంది. ఇది కూడా మంచిదే. ఎలుగెత్తి మొర్రపెట్టుట చాలా ప్రాముఖ్యము. దేనిని గూర్చి పట్టించుకోవప్పుడు నిన్ను నీవు సంపూర్ణంగా దేవునికి సమర్పించుకుంటావు. చుట్టుపక్కల వారి గురించి, పరిస్థితుల గురించి ఎవడు చూస్తున్నాడా, ఎవడు వింటున్నాడా, ఇదేమీ పట్టించుకోవు. నీ హృదయ అంతరంగంలోంచి వచ్చేస్తుంది. నీ మనస్సులో, నీ హృదయంలో కలిగే భావన ఒకటే, దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని అడగాలి, దేవునికి మొర్రపెట్టాలి, ఆయన మాత్రమే నన్ను తప్పించగలిగినటువంటి వాడు అనేటువంటి భావన నీలో సంపూర్ణంగా నిండిపోయినప్పుడే నీవు ఎలుగెత్తి మొర్ర పెడతావు. మామూలు కష్టాలు ఉన్నప్పుడు ఏదో హృదయంలో ప్రార్థన చేసుకుంటావు, మనస్సులో ప్రార్థన చేసుకుంటావు. తట్టుకోలేని వచ్చినప్పుడు మాత్రమే ఏ వ్యక్తి అయినా ఎలుగెత్తి ప్రార్థన చేస్తాడు. అయితే అది తప్పన్నాడు దేవుడు? కాదు. ఆయన తన పరిశుద్ధ పర్వతం నుంచి ఉత్తరమిస్తాడంట. తప్పనిసరిగా నీవు చేసేటువంటి ప్రార్థనలకు దేవుడు జవాబు ఇస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో, దిగులు విడిచిపెట్టు, బలమునందు విశ్వాసాన్ని పెంపొందించుకో. దేవుని శక్తి మీద నమ్మకముంచు, మానవుల శక్తి కాదు. దేవుని శక్తి మనల్ని నడిపిస్తుంది, దేవుని శక్తి మనల్ని విడిపిస్తుంది, దేవుని శక్తి మనల్ని బాగు చేస్తుంది, దేవుని శక్తి మనలను ఉన్నతంగా నిలవబెడుతుంది. కాబట్టి అలాంటి దేవునికి మొరపెడదాం, ఎలుగెత్తి మొరపెడదాం అవసరమైనప్పుడు, లేదా ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉందాం. యేసయ్య చేశాడు, మామూలుగా చేశాడు ప్రార్థన. చివరి దినాల్లో ఆ యొక్క శ్రమ గుండా వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆయన కూడా శరీరంలో ఉన్నాడు కాబట్టి తట్టుకోలేకపోయాడు. ఎలాగ ప్రార్థన చేశాడు? చెమట రక్తంలాగా అయిపోయేలాగా ప్రార్థన చేశాడు. తీవ్రంగా ప్రార్థన చేశాడు. అది ఆ తీవ్రమైన ప్రార్థన ప్రతి శోధనలో నిన్ను బలపరుస్తుంది. మనము కూడా ఆశ్రయించాల్సింది ప్రార్థననే, మొరపెట్టుటనే. దేవునికి మొరపెట్టుట ద్వారా నీవు ఆ శక్తిని పొందుకుంటావు, బలహీనతను జయిస్తావు, బలాన్ని ధరించుకుంటావు. దేవుని నామమును బట్టి గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. కాబట్టి మనమందరము ప్రార్థించుట మానవద్దు, మొర్రపెట్టుట మానవద్దు. అవసరమైతే ఎలుగెత్తి ఏడ్చైనా సరే ప్రార్థించుట మానవద్దు. దేవుడు దేనినైనా అంగీకరిస్తాడు. కాబట్టి మనము చేయాల్సింది ప్రార్థన కొనసాగించుటయే. ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా దానిని కొనసాగించినప్పుడు అద్భుత కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. ఈ రీతిగా కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. సర్వశక్తిమంతుడవైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, ఆకాశము సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకొని యుగయుగములు పరిపాలించుచున్న మా రాజా, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నాం. ఇదిగో నీకు పెట్టేటువంటి మొర ఎల్లప్పుడూ నీవు ఆలకిస్తావని మరి ఒకసారి నీ వాక్యం ద్వారా మాకు తెలియపరిచావు.
ఎల్లవేళలా మేము చేయదగినది ఇదే, నీవు కోరుచున్నది ఇదే మా నుంచి. ప్రార్థన, మొర్రపెట్టుట, విజ్ఞాపన చేయుట, నీ సన్నిధానములో గోజాడుట, ఇవి నీకు ఇష్టమైనటువంటి కార్యాలు. మేము ఎల్లప్పుడూ ప్రతి విషయానికి వీటిని చేయాలి అని నీవు ఆశిస్తున్నావు. దాని ద్వారా నీ శక్తిని మాకు పంపిస్తావు, నీ బలాన్ని మాకు అనుగ్రహిస్తావు. ప్రతి సంకట స్థితి నుంచి మేము విడుదల పొంది విజయం సాధించేటువంటి శక్తి సామర్థ్యాలు మాకిస్తావు. కాబట్టి ఈ వాక్యం విన్నా, ఈ ప్రార్థనలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డ ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థించుట ద్వారా, మొర్రపెట్టుట ద్వారా గొప్ప విడుదల పొందుకొని నీవిచ్చే జవాబులతో వారందరూ సమాధాన స్థితిని పొంది నీ నామాన్ని ఘనపరిచేటట్లు మా ప్రార్థన అంగీకరించి ఆశీర్వదించి కాపాడవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.